వైజాగ్‌లో భరత్ గారి యూనివర్సిటీ ఆపోజిట్‌లో కొండ మీద కొండని మొత్తం అంతా తొలిచేసి అక్కడ ఒక విల్లా, ఒక పెద్ద మహల్ కట్టారు అని. ఏం చేశారండి ఇది ఇప్పుడు ఫైనల్‌గా?
దాన్ని ఏం చేయాలని మేము ఆలోచిస్తున్నాం. అంటే అక్కడ బ్యూటిఫుల్ ప్లేస్ అమ్మ అది. నేను వైజాగ్ అమ్మాయినే కదా! సో, చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అది రిషికొండ. అక్కడ గీతం కాలేజ్, ఆ రిషికొండ. అది రోజు రోజుకి ఏదో అంటారు కదా! గుండు కొట్టించినట్టుగా కొట్టించేసి, వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళంటే ఆ పక్కన ఆ టైంలో ఒక సమ్మిట్ పెట్టారు. ఇన్వెస్ట్‌మెంట్ సమ్మిట్ పెట్టారు. ఈ ఫ్లైట్ నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు వాళ్ళు అది చూస్తారేమోనని చెప్పి దానికి గ్రీన్ కవర్ వేసారనమాట.
అవును.
టోపీ పెట్టినట్టుగా.
నేను వెళ్లి చూసాను అది.
చూసారు కదా!
గ్రీన్ క్లాత్ ఉంది దాని మీదంతా.
సో, ఇప్పుడు ఆ విషయం ఏంటంటే అది ఇంకా ఒకసారి ఆలోచించుకుని దాన్ని ఏం చేయాలన్నది ఆలోచించుకోవాలన్నమాట. ఇప్పుడు ఏదో అంటారు కదా మనకి ఏదో మ్యూజియంస్ అలాంటివి ఏదో పెడతారు కదా! అలా చూపించాలి.
సో ఇప్పుడు ఎంప్టీగా ఉంది రైట్ now అయితే.
ప్రస్తుతానికి ఎంప్టీ కదా!
పోలవరం పరిస్థితి ఏంటండి? లాస్ట్ టైం కొన్ని కొన్ని షార్ట్స్, రీల్స్ వీడియోస్‌లో అసలు మాకు అక్కడ ఏమీ అర్థం కాలేదని ఒకళ్ళు అంటారు.
కంప్లీట్ అవుతది.
ఇంకొకళ్ళు అంటారు అసలు మేమే చేసాం 50%, వాళ్ళు ఏమీ చేయలేదు అంటారు. అసలు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి? మీ ఉద్దేశ ప్రకారం ఇంకెంతకాలం పడుతుంది?
కాదండి. వాళ్ళకి ఏమి అర్థం కావట్లేదు. తెలిసినోడికైతే అర్థమవుతది. తెలియనోడికి ఏం అర్థమవుతది? ఆడికి టీఎంసీ అంటే తెలీదు. డయాఫ్రమ్ వాల్ అంటే తెలీదు. వాడు ఇరిగేషన్ మినిస్టర్ అయిపోయి అక్కడ కూర్చొని ఫోటోలు తీయించుకోవడానికి ఇరిగేషన్ మినిస్టర్. లేదు అనుకుంటే తొడలు కొట్టడానికి అసెంబ్లీలో కూర్చొని. అది కాదు కదా! మొన్న మీరు ఇరిగేషన్ మినిస్టర్ అంటే ఎలా ఉండాలో మొన్న మా రామానాయుడు గారు చూపించారు. బుడమేరు ఇష్యూ క్లియర్ అయ్యి మనకు ప్రాబ్లం జరిగిన తర్వాత దాన్ని బ్రీచ్ క్లోజ్ చేయడానికి 3 రోజులు రాత్రి పగలు అక్కడ కూర్చొని చేశాడు ఆయన. పోలవరం సిచ్యువేషన్ ఎలా ఉందో క్లియర్గా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయగలరు. చంద్రబాబు నాయుడు గారికి పూర్తి అవగాహన ఉంది. కాబట్టి ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తెచ్చుకోగలిగాం పోలవరానికి. పోలవరం పూర్తి చేసే దాని మీద కమిట్మెంట్తో ఉన్నాం కాబట్టి ఈరోజు ధైర్యంగా చెప్పగలుగుతున్నాం మేము పోలవరాన్ని పూర్తి చేస్తామని చెప్పి.
యాక్చువల్లీ కలకత్తాలో జరిగిన women rape and murder case గురించి కానీ, లేకపోతే ఢిల్లీలో జరిగిన ఇష్యూస్ గురించి కానీ, విమెన్ మీద జరిగే అట్రాసిటీస్ ఇవన్నీ కూడా, అండ్ హైదరాబాద్లో కూడా చాలా హెవీగానే జరుగుతున్నాయి. ఇవన్నీ చూసినప్పుడు ఇక్కడ ఏపీలో విమెన్ మీద ఇలాంటి అత్యాచారాలు, హత్యలు జరగకుండా ఉండడానికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారంటే ఏం చెప్తారు?
మా యాక్చువల్గా ఉమెన్ అబ్యూజింగ్స్ విషయంలో ఫస్ట్ థింగ్ ఏంటంటే, నేను ఫస్ట్ నుంచి చాలా మంది అన్నారు, అనిత ఎందుకు గాంజా గాంజా అని పట్టుకుంటున్నావు, చాలా ఇష్యూస్ ఉన్నాయి కదా, వాటి మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయాలి కదా, ముందు ఎందుకు గాంజా మీదకి వెళ్ళావని. ఈ ఇన్ని క్రైమ్కి కారణం గాంజా డ్రగ్స్. ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేశాడు, మేము ఎంక్వైరీ చేస్తే వాడు గాంజా మత్తులో ఉన్నాడు, లేకపోతే డ్రగ్ మత్తులో ఉన్నాడు. ఒక చిన్న పిల్ల మీద అబ్యూస్ ఏంటంటే వాడు మత్తులో ఉన్నాడు. చంటి పిల్లల మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి, ఏంటి ప్రాబ్లం, వాడు గాంజా మత్తులో ఉన్నాడు. అంటే నేనేమంటానంటే బేస్ని కొట్టాలి, ముందు బేస్ని కొట్టాలి. ఆ విషయంలో మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ గంజాయి విషయంలో చాలా స్ట్రిక్ట్గా మేము ముందుకెళ్ళటం. అట్ the same time ఈ రోజుకి కూడా ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ అని చెప్పి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ పోక్సో యాక్ట్లో ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ని పెట్టడం జరుగుతుంది. అతను ముఖ్యమంత్రి హోదాలో ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉమెన్ ప్రొటెక్షన్ విషయంలో ఒక ఉమెన్స్ ఆర్గనైజేషన్స్ వాళ్ళందరితోని కూడా ఒక పెద్ద ర్యాలీ తీసిన మనిషి ఇదే విజయవాడలో మనందరం కూడా ఉమెన్ ప్రొటెక్షన్ విషయంలో ఉండాలని. లోకేష్ గారు కరిక్యులమే మార్చాలి, ఉమెన్ మీద గౌరవం పెరగాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే స్త్రీ మీద గౌరవం పెరిగిన రోజు ఇది జరగవు. సో ఆ గౌరవం పెరగాలి, దాన్ని కరిక్యులంలో చేర్చాలి, చిన్న స్థాయి నుంచి కూడా అది జరగాలి అని లాంగ్ రన్ ఆలోచించి నిర్ణయాలు తీసుకునే మనుషులు ఇప్పుడు ఈరోజు మన గవర్నమెంట్లో ఉండడం మా అదృష్టం. సో that ఆ విషయంలోనే ఎక్కడైనా ఇమీడియట్గా నాకున్న అదృష్టం ఏంటంటే పలానా దగ్గర ఎక్కడైనా ప్రాబ్లం జరిగింది అనేసరికి నేను ఎస్పీకి ఫోన్ చేసి అది ఏమైంది అనే లోపు తీసుకొచ్చి నిందితుడిని పట్టుకుని జైలుకి పంపిస్తున్నారు. సో అంత ఫాస్ట్గా ఉన్నారు. అంత ఫాస్ట్గా ఉండేటట్టు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. సో ఉమెన్ ప్రొటెక్షన్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. వాళ్ళకి అన్ని రకాలుగా కూడా, అంటే లాస్ట్ టైం ఇది కూడా మీకు చెప్పాలి, దిశ పోలీస్ స్టేషన్ 21 రోజుల్లో ఉరి తీసేస్తాము, అలా తీసేస్తాము అని చెప్పి ప్రగల్భాలు పలికితే నేను కూడా నిజంగా 21 రోజులు సాధ్యమా అనుకున్నా. సో ఈ విషయం మీద ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ ఒకటి అమరావతిలో కట్టాలని చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తే 21 రోజుల్లోనే శిక్ష పడేటట్టు చేస్తాను దిశ చట్టం అని చెప్పి తీసుకొచ్చిన ఈ పెద్ద మనిషి అమరావతిలో ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కడుతున్నారని చెప్పి ఆపేశాడు. ఎక్కడి నుంచి తీసుకొస్తాడు ఫోరెన్సిక్ రిపోర్ట్స్? నాకు అర్థం కాదు. కడుతున్న వాటిలేమో ఆపుతావు, 21 రోజులు శిక్ష విధిస్తానంటావు, అసలు ఎలా రిలేట్ అవుతుంది? ఆ దిశ మీకు నమ్మరు, ఒకసారి లాస్ట్ ప్రీవియస్ ఫొటోస్ తీయండి ఒకసారి. దిశ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేస్తున్నానని చెప్పి మొత్తం లేడీ బ్యాచ్ మొత్తం వచ్చింది, మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ రాజమండ్రి వెళ్ళారు. పాపం జగన్మోహన్ రెడ్డికి ప్లేస్ కూడా లేకపోతే చేతికి ఒక్కటికే ప్లేస్ ఇచ్చారు, కత్తిరిక రిబ్బన్ కత్తిరించడానికి కత్తిరికి ఆ చేతికి ఇచ్చారు ప్లేస్. పాపం ఆయన ఎగిరి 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 ఇలా ఫోటో మీకు ఎప్పుడైనా ఉంటే చూపిస్తాను, లేదంటే గూగుల్లో ఒకసారి సెర్చ్ చేయండి. నిజమమ్మా నేను చెప్పేది. నేను అనుకునేది నిజంగా కత్తిరిక ఆయన చేతికి ప్లేస్ ఇచ్చారు, మిగతా అందరూ మన ఆడవాళ్ళే మొత్తం.
మరి కత్తిరికి.
అంత ప్రెస్టేజియస్ గా తీసుకెళ్ళి కట్ చేస్తే, ఆ సీన్ కట్ చేస్తే ఏమైందో తెలుసా? నవ్వకూడదు, సాయంత్రం అయ్యేసరికి ఒక ఆడపిల్లని గ్యాంగ్ రేప్ చేసి 3 రోజుల నుంచి గ్యాంగ్ రేప్, 7 గ్యాంగ్ రేప్ చేసి ఎంత ధైర్యంతో తీసుకొచ్చి అదే దిశ పోలీస్ స్టేషన్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఓపెన్ చేశాడో అదే పోలీస్ స్టేషన్ ముందు వదిలేసి వెళ్ళిపోయారు.
My God.
అంటే అంత భయంకరమైన సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. Now they are happy, they are secured now.